Hi అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ తెనాలిలో వచ్చిన 112 గజాలండి. Bank auction property. Reserve price వచ్చేసి 11 లక్షల 64 అయితే బ్యాంక్ అయితే పెట్టింది. ఈ ప్రాపర్టీ అయితే చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. తెనాలిలో వచ్చిన 112 గజాల ప్రపోజల్ ప్రైజ్, రిజర్వ్ ప్రైజ్ అయితే కనుక 11 లక్షల 64 అయితే బ్యాంక్ అయితే అలోకేట్ చేసిందండి. Bank auction property. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు. అతి తక్కువ ప్రైస్లో, రిజర్వ్ ప్రైస్లో ఇచ్చిన ఈ 11 లక్షల 64 వేలు 112 గజాలు తెనాలిలో వచ్చిన ఈ open site bank auction property వదులుకోవద్దండి. So మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియచేయండి. Thank you for watching your UA properties.